తల్లిదండ్రులుగా పిల్లలను పెంచడం ఒక పరిచర్య సిరీస్ నందు ప్రేమపూర్వక సంభాషణ రెండవ వాల్యూమ్. పాఠము 10. ప్రేమ శాశ్వతంగా ఉంటుంది. ప్రేమ అన్నిటినీ సహిస్తుంది. ప్రేమ స్థిరంగా ఉంటుందని, బలంగా ఉంటుందని, అది పటిష్టంగా ఉంటుందని ఈ క్రియాపదం సూచిస్తున్నది. ఇది తల్లిదండ్రులకు మాత్రమే ముఖ్యమైనది కాదు. అయితే పిల్లలు బలంగా ఉండడానికి తల్లిదండ్రులు ప్రోత్సహించాలి. ప్రేమ మధ్యలోనే విడిచిపెట్టి వేయదు, లేదా మనము దానిని ఇకపై భరించలేము అని పిల్లలకు చెప్పదు. ఆపై ఇంటిని అల్లకల్లోలం చెయ్యనివ్వండి అనదు. జీవితంలోని అన్ని కాలాలలో మనం పిల్లలకు సహాయాన్ని ఇవ్వడం విషయంలో మనం నమ్మకంగా ఉండాలి. మనం కపటంగా ఆడకూడదు లేదా వారిని ధిక్కరించి చూడకూడదు. మనం పరిచారకులుగా మన బాధ్యతను నిలబెట్టుకోవాలి. నిరంతరం సహనాన్ని కనపరుస్తూ ప్రేమలో వారిని సరిగ్గా క్రమశిక్షణలో ఉంచుకోవాలి. నా కుమారుడు జస్టిన్ పాఠశాల ఇంటి పని చేస్తూ గంటలు గడపడం ఇష్టపడతాడు. నా భార్య కానీ నేను కానీ దాని విషయం ఏమీ పట్టించుకోము. మేమిద్దరం ఎదిగేటప్పుడు మాకు కూడా ఇంటి పని నచ్చేది కాదు. మరోవైపు ఇంటి పనిని అసహించుకునేవాడు. అది మా మహమ్మారి. దానిని నివారించడానికి ప్రయత్నించాడు. నిక్ జూనియర్ హై స్కూల్ మొదలుకొని ముగిసే వరకు అతడి ఇంటి పని చేస్తున్నప్పుడు మేము అతనితో కూర్చోకపోతే అతడు దానిని ఎప్పటికీ చేసేవాడు కాదు. ప్రతి రాత్రి నేను నా భార్య ఈ తరచుగా అసహ్యకరమైన ఇంటి పని సమయాన్ని నిక్కుతో పంచుకునేవాళ్ళం. మాలో ఒకరు భోజనం ముగించే వాళ్ళం లేదా గిన్నెలు కడిగేవాళ్ళం. మరొకరు నిక్తో కూర్చునేవారు. ఇటువంటి పరిస్థితి గురించి ఫిర్యాదు చేస్తూ ఒక ఒంటరి తల్లి నా కార్యాలయంలోకి వచ్చింది. ఆమె ఇలా చెప్పింది, ప్రతి రాత్రి నేను ఉద్యోగం నుండి ఇంటికి వచ్చినప్పుడు నేను చాలా అలసిపోతాను. అయితే నేను నా కుమారుడితో కూర్చోకపోతే అతను కేవలం ఒక గంటలో పూర్తి చేయాల్సిన పాఠశాల ఇంటి పనిని 3 గంటలు చేస్తాడు. ప్రతి రాత్రి నేను వానిని అరుస్తున్నాను.
కేకలు వేస్తున్నాను. అయితే వాడు మారడు. ఇది హాస్యాస్పదంగా ఉంది. ఆమె ఒకరితో పోలుస్తూ చెబుతుంది, అది మనం తల్లిదండ్రులుగా ఎప్పటికీ చేయకూడదు. ఇలా చెప్పింది, నా పెద్ద కుమారుడితో నేను ఎప్పుడూ కూర్చోవలసిన అవసరం ఉండేది కాదు. ఇంటికి వచ్చి అలా చేసేసేవాడు. నేను చాలా కలత చెందుతున్నాను. దాన్ని సరిచేయడానికి నేను ఏమి చేయాలి? మీరు కూడా కూర్చొని అతనితో ఇంటి పని చేయించండి అని నేను ప్రశాంతంగా సమాధానం చెప్పాను. అయితే నేను అతనికి తర్ఫీదు ఇవ్వొద్దా అని ఆమె అడిగింది. అవును, ఇవ్వాలి. అయితే ప్రస్తుతం అతనికి మీరు కావాలి అని నేను సమాధానం చెప్పాను. అతని చర్యలు, అమ్మా మీరు నాతో కూర్చోవాలి, నాకు నీ సహాయం కావాలి, నాకు ఈ విషయంలో నీ నిర్మాణం కావాలి అని కూడా నేను ఆమెతో చెప్పాను. మీరు అతన్ని మీ పెద్ద కుమారుడితో పోల్చుకోకూడదు. బదులుగా ప్రతి రాత్రి ఇది నా కుమారుడితో నా సమయం అని మీకు మీరు గుర్తు చేసుకోండి. అతనితో కలిసి అతని చదువు సంబంధమైనవి చేయండి. ఇంతకంటే ముఖ్యమైనది మీరు ఇంకా ఏం చేస్తున్నారు? దయనీయమైన స్త్రీ ఈ పిల్లవాడి జీవితంలో మొదటి 8 సంవత్సరాలు అతని సోదరుడితో పోలుస్తూ గడిపింది. అతని హోంవర్క్ విషయంలో అతనికి సహాయం చేయడానికి బదులుగా ప్రతి రాత్రి కోపంగా ఉండేది. ఈ పరిస్థితులను మనం భరించాలి. విద్యాపరంగా కష్టపడే పిల్లలు లేదా మొండిగా ఉన్న పిల్లలు ఎక్కువ సమయం, శక్తిని తీసుకుంటారు. మనకు ప్రశ్న ఏమిటంటే, దేవుడు మనకిచ్చిన పిల్లలను, ఆయన మన ముందు ఉంచిన పరిచర్యను మనం అంగీకరిస్తామా? మనం ఆయనకు ప్రార్థిస్తూ ఫిర్యాదు చేయడం మానేసినట్లయితే ఆయన దానిని చేయగల శక్తిని ఇస్తాడు. న్యాయమైన సమయం. మన పిల్లలను సహించడానికి మరొక విధానం వారితో నాణ్యమైన సమయాన్ని గడపడం. మీరు ప్రతి బిడ్డతో మీరు సూటిగా మాట్లాడడానికి ఎంత సమయం గడుపుతారు? ఈ విషయంలో సృజనాత్మకమైన కృషి అవసరం. ప్రత్యేకించి వారు పెద్దవుతుండగా. నా పిల్లలు యుక్త వయసులో ఉన్నప్పుడు నేను వారిని చురుకుగా గమనించడం నేర్చుకున్నాను. వారు చిన్న వయసులో ఉన్నప్పుడు ఇది చాలా సులభం, ఎందుకంటే వారు నన్ను వెంబడిస్తూ ఉన్నారు. ఒక కుటుంబంగా మేము తరచుగా విహారయాత్రలకు, చేపలు పట్టడానికి వెళ్ళి ఇతర బహిరంగ ప్రదేశాలను చూస్తూ కార్యకలాపాలను ఆస్వాదించేవారం. అయితే నా పిల్లలు పెద్దవారవుతుండగా వారి కార్యక్రమాలలో తల్లిదండ్రులు అక్కరలేదు అన్నట్లు విస్తరించాము. దీనిని వ్యక్తిగతంగా తీసుకోవడంలో మనస్తాపం చెందడం, దూరంగా వెళ్ళడం పట్ల జాగ్రత్తగా వహించండి.
పిల్లల పెంపకం అనేది ప్రజాదరణ పోటీ కాదు. మనము ఎప్పుడూ వారి తల్లిదండ్రులుగానే ఉంటాము. అది ఎప్పటికీ మారదు. అయితే సంబంధం, బాంధవ్యంలో నాణ్యత మారుతుంది. మన పిల్లలతో సమయం గడపాలంటే వారు ఉన్న చోటికి వెళ్ళి అక్కడ వారితో మనం కలిసిపోవాలి. వారు వ్యక్తిగతంగా ఆనందించే కార్యకలాపాల్లో చేరడానికి సిద్ధంగా ఉండాలి. నిక్, నేను ఇద్దరూ చాలా శారీరకంగా ఎప్పుడూ దగ్గరగా ఉంటాము. కాబట్టి మేము కలిసి ఆనందించే కార్యకలాపాలను కనుగొనడం సులభం. అయితే జస్టిన్ విషయంలో ఇది భిన్నంగా ఉంటుంది. నేను ఎప్పుడూ చురుకుగా ఉంటాను. మోటార్ సైకిళ్ళు నడపడం, సర్ఫింగ్ చేయడం, డైవింగ్, నీటిలో దూకడం చేయడం. జస్టిన్ చదవడం, పజిల్స్ చేయడం, వీడియో గేమ్స్లు ఆడడం ఇష్టపడతాడు. అతడు నటించడాన్ని ఆనందిస్తాడు. నేను అతనితో సమయం గడపడానికి జస్టిన్ అభిరుచులకు అనుగుణంగా మారవలసి వచ్చింది. నేను వాడి వ్యత్యాసాలను భరించాను. వాడి అభిరుచులను అభినందించడం నేర్చుకున్నాను. సంవత్సరాల క్రితం నేను సైలింగ్, పడవలు నడపడం అనే అభిరుచిని ఎంచుకున్నాను. జస్టిన్ కూడా నాతో రావడం ప్రారంభించాడు. మొదట అతను ఉత్సాహంగా లేడు. అయితే మేము కలిసి చాలా గంటలు గడిపాము. ప్రత్యేక పిల్లల అభిరుచులకు అనుగుణంగా ప్రయాణాలను రూపొందించడానికి నేను ప్రయత్నం చేయాల్సి వచ్చింది. ఎక్కువ శాతం ఈ రకమైన కార్యకలాపాలు అలా జరిగిపోవు. ఆ బాధ్యత మనపై పడుతుంది. జ్ఞాపకం ఉంచుకోండి, ప్రేమ ప్రతిఫలాన్ని తిరిగి ఆశించదు. మనము మన పిల్లల కోసం ఈ పనులను చేస్తాము, ఎందుకంటే మనము వారిని ప్రేమిస్తున్నాము. ప్రభువైన యేసు క్రీస్తు మనకు మాదిరి. మత్తాయి 20వ అధ్యాయము 28వ వచనం. నా కుమార్తె కేటీ ట్రాంపోలిన్ మీద దూకడం ఇష్టపడుతుంది. ప్రారంభంలో నేను స్లిప్, గాల్లోకి ఎగిరి తిరగడం, ఫిగ్గర్లు చుట్టడం చేయగలను. అయితే ఆమెకు 7 ఏళ్ల వయసు వచ్చేసరికి దాదాపు 15 నిమిషాల దూకడం, ఎగరడం మాత్రమే నా మోకాలకు ధరించేవి. అయితే నేను వాటిని ఓర్చుకుని ఆమె కోసం సర్దుకుపోయాను. మనం మన పిల్లలను ప్రేమిస్తే వారితో ఉండడానికి మన సమయాన్ని కేటాయించాలి. కార్యాచరణ ప్రణాళిక. మీరు మీ పిల్లలతో సమయాన్ని వెచ్చిస్తున్నారా? అవును, కాదు. మీ పిల్లలతో సమయం గడపడం కోసం మీరు సాధారణంగా ఎంచుకొని కార్యకలాపాలలో పాల్గొనడానికి, వాటిని బట్టి ఆనందించడానికి సిద్ధంగా ఉన్నారా? అవును, కాదు. మీ పిల్లలలో ప్రతి ఒక్కరూ ఇష్టపడే కొన్ని కార్యకలాపాల జాబితా వ్రాయండి. మీరు వారితో ఈ కార్యకలాపాలను ఆస్వాదించడానికి ఎంత సమయం వెచ్చిస్తున్నారు? మీరు అలా చేయకపోతే మీరు వారితో ఎప్పుడు సమయం గడుపుతున్నారో గుర్తించండి. దానిని చేయడానికి సమర్పణ కలిగి ఉండండి. దేవుడు మీకు కొన్ని మంచి తలంపులను ఇచ్చినట్లు ఆయన సహాయం కోసం ప్రార్థన చేయండి. వివాహమైతే మీ జీవిత భాగస్వామితో కలిసి దీనిని గురించి చర్చించండి. మీ పిల్లలతో ఎక్కువ సమయం గడపడానికి మీరు చేయగలిగే విషయాలను వ్రాయండి. ప్రారంభించడానికి దిగువ సూచించబడిన కార్యకలాపాల జాబితా ఉపయోగించవచ్చు. సూచించబడిన కార్యకలాపం: సైక్లింగ్, కోనోయింగ్, కార్డ్ గేమ్స్, బయటికి వెళ్ళి భోజనం చేయుట, గాలిపటాలు ఎగరవేయడం, మౌంటైన్ బైకింగ్, నాటకాలు, పుస్తకాలు చదవడం, క్రీడా ఈవెంట్లు, సర్ఫింగ్, స్విమ్మింగ్, టీ పార్టీలు, విండో షాపింగ్, బోర్డు ఆటలు, క్రాఫ్ట్స్, పెయింటింగ్, డైవింగ్, కొండలు ఎక్కడం, కొండల్లో బైకులు నడుపుట, కచేరీలు, బాల్ ఆడడం, స్కీయింగ్, మంచు కొండల్లో జారుడు ఆట ఆడడం, ఈత కొట్టడం, కుక్కను వాకింగ్కు తీసుకువెళ్ళుట, బోటింగ్, కుట్టుపని, ఫిషింగ్, ట్రాంపోలిన్, కయాకింగ్ మీద దూకడం, రాక్ క్లైంబింగ్, వీడియో గేమ్లు. ఇవి కొన్ని ఉదాహరణలు మాత్రమే. 1వ కొరింథీ 13వ అధ్యాయంలోని బైబిల్ సత్యాలు మీ సొంత ఇంటిలో ఎలా జీవించగలరో అనే దాని గురించి ప్రభువు మీతో వ్యక్తిగతంగా మాట్లాడనివ్వండి. మీ పిల్లల యొక్క ప్రత్యేక తలాంతులను, ఆసక్తులను గమనించండి. గుర్తుంచుకోండి, ఈ కలిసి ఉండే సమయం ప్రేమ కోసం, మీ సొంత ప్రయోజనాల కంటే మీ పిల్లల అభిరుచులకే ఎక్కువగా ఉపయోగపడుతుంది. అసహజంగా వచ్చేది చేయండి. ఎక్కువ శాతం మన పిల్లలను పెంచడంలో సమస్యలు అజ్ఞానం, అవిధేయత వల్ల వస్తాయి. వారిని ఎలా సరిగ్గా క్రమశిక్షణలో పెట్టాలో, వారి వైఫల్యాలు, మూర్ఖత్వం, వారు చేసే ఎంపికలను ఎలా చూడాలో మనకు తెలియదు. అయితే మనం వారితో దైవిక ప్రేమతో ఎలా ఐక్యపరచుకోవాలో, దైవిక క్రమశిక్షణ యొక్క సూత్రాలను ఎలా అన్వయించాలో, ఒక జట్టుగా కలిసి పనిచేయడం ఎలాగో నేర్చుకున్న తర్వాత మన చికాకులు చాలా వరకు తగ్గుతాయి. ప్రేమ ఎప్పుడూ విఫలం కాదు. ఎవరైనా మనతో చెడుగా ప్రవర్తించినప్పుడు సహజంగా కాకుండా అతీంద్రియంగా ప్రవర్తించడానికి దేవుడు మనకు శక్తినివ్వగలడు. ఎవరైనా మన అంచనాలను అందుకోలేనప్పుడు మనం శరీరానుసారంగా లేదా సహజమైన రీతిలో ప్రతిచర్యను చేయాలని కోరుకుంటాం. అయితే దేవుడు ఇలా చెబుతున్నాడు, కాదు, నా పరిచారకులుగా మీరు అతీంద్రియ రీతిలో స్పందించాలని నేను కోరుకుంటున్నాను. మనకు మాదిరి ప్రభువైన క్రీస్తే. ఆయన మనకు స్పందించిన విధము మనకు ఎప్పుడు మాదిరిగా ఉంటుంది. ఎఫెసీ 4వ అధ్యాయము 29 నుండి 32 వచనాలు. ఈ వాక్య భాగము దేవుడు మనలను తండ్రులు పరిచారకులుగాను పిలిచాడని వారికి చూపించవలసిన ప్రేమ విధానము వివరిస్తున్నది. దేవుడు మనము నెరవేర్చలేని ఆజ్ఞను ఇచ్చినట్లయితే అది ఆయన అబద్ధమాడడు. మనం నిరుత్సాహపడినట్లయితే, విఫలమైతే లేదా ఇది చాలా కష్టంగా అనిపిస్తే మనలను ఖండించాలని దేవుడు కోరుకోడు. మనము ప్రేమించవలసిన రీతిగా మన పిల్లలను ప్రేమించుటకు శక్తి కోసం మనం ప్రార్థించాలని ఆయన కోరుకుంటున్నాడు. యోహాను 16వ అధ్యాయము 23వ వచనం. మనం ఎంత మూర్ఖులమో స్వార్థపరులమో తెలిసి కూడా తల్లిదండ్రులుగా దేవుడు మనల్ని ఎన్నుకున్నాడు. అయితే మనం అదే రీతిగా ఉంటాం అనే ఆలోచనతో అలా చేయడు. ఆయన మనకు తన అతీంద్రియ వాక్యాన్ని ఇచ్చియున్నాడు. అయితే మనం దానిని త్రవ్వాలి. విశ్వాసం యొక్క బలమైన పునాదిని నిర్మించాలి. తద్వారా వాక్యం మన హృదయాలను మార్చగలుగుతుంది. మనల్ని విజయవంతం చేయడానికి, మార్గనిర్దేశం చేయడానికి, శక్తివంతం చేయడానికి దేవుడు ఎల్లప్పుడూ తోడుగా ఉంటాడు. ఆయన తన వాగ్దానం ద్వారా మన విజయాన్ని ధృవీకరిస్తున్నాడు. నేను మీకు యేసుతో కలిగియుండు సన్నిహిత సంబంధం ద్వారా, పరిశుద్ధాత్మ శక్తి ద్వారా సామర్థ్యాన్ని మీకు ఇస్తాను. ఆయనను మహిమపరచడంలో మీరు విఫలమైనప్పుడు క్షమించి ప్రతి ఒక్క ఆజ్ఞను నెరవేర్చుటకు, ప్రతి దానిని సాధించడానికి నమ్మకంగా బాధ్యత తీసుకుంటున్నాడు. ఒకే ఆదేశం. ఫిలిప్పీ 4వ అధ్యాయము 13వ వచనం. దేవునికి స్తోత్రం.